మా ఫంక్షన్కి వచ్చినటువంటి మిత్రులందరికీ పెద్దలకి అందరికీ మా కనకరత్న మూవీ సంస్థ తరపున నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను రియల్గా రమేష్ నేను ఈ సినిమా రిలీజ్ రోజు ఆనందంగా లేవు కానీ ఈ రోజు మాత్రం ఆనందం కంటే కూడా చాలా గర్వంగా ఉన్నాం అంటే సొమ్ముల నొప్పు అతను బాగా తెలుసు ఈ సినిమాకి ఒళ్ళు నొప్పులు పళ్ళు నొప్పులు దెబ్బల నొప్పులు అన్ని నాకు బాగా తెలుసు అలాంటి రిలీజ్ రోజు ఆ రోజు ఆనందం కంటే నొప్పులే ఎక్కువ బాగా గుర్తొచ్చినాయి మాకు రిలీజ్ అయిన మరుసటి రోజు కానీ మీ అందరికీ తెలియాల్సింది ఏంటంటే ఒకనొక స్టేజ్లో ఇది కానీ కొమరంపులి కానీ రెండు సినిమాలు రమేష్ తను వైండ్ అప్ చేయాలన్నా సినిమా కంటిన్యూ చేయాలన్నా నేను రీసెంట్గా కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పాను మీ ఇద్దరం కూర్చొని నేనైతే ఆ రోజు ఉండే కి అన్నిటినీ బేరీ చేసుకుంటే నేను అతనికి చెప్పింది ఫస్ట్ ఆప్షన్ విల్ వైండ్ అప్ ఈ ఆనందం దక్కేది కాదేమో ఆ రోజు ఆ నిర్ణయం తీసుకుంటే తను నాతో ఆ రోజు లేదంటే కళ్యాణ్ గారు మనం సినిమా తీయలేకపోయినా వాడడం కాకూడదు డబ్బు పోతే పర్వాలేదు డబ్బు సంపాదించవచ్చు ఇక్కడికి మనం చాలా చాలామంది ప్రొడ్యూసర్లకు చాలా డబ్బు ఇచ్చాం చాలా వదిలేసాం చేసాం నాకు తెలీదు ప్రాజెక్ట్స్ ఫినిష్ అయ్యి బయటికి మనం సినిమాలు ఎంత కష్టం ఉన్నా తీయగలిగామంతా ఉంటే రావాలని చెప్పి తీసుకున్న నిర్ణయమే ఈరోజు ఇంత సెన్సేషన్గా మనందరం ఆనందపడుతుండే ఈ కళేజ అలా వచ్చింది ఈ కళేజ సినిమా ప్రతి ఎపిసోడ్కి మీరు ఈ సినిమా చూస్తుంటే ప్రతి ఎపిసోడ్కి ఉంటుంది అంటే కష్టాలు సరదాలు ఈరోజు ఈ సినిమాకి త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు కానీ మహేష్ బాబు గారు కానీ అలాగే నమ్రత గారు కానీ వీళ్ళందరూ పార్ట్నర్ లాగా మాకు వర్క్ చేశారు అలాగే ఈ సినిమాలో పనిచేసిన ఆర్టిస్టులు ఉన్నారు మీకు టూ థౌజండ్ టెన్లో ఆలీ అనే వ్యక్తి కాల్షీట్లు ఏంటి డేట్లు ఏంటి ఎలా ఉంటాయో మీ అందరికీ బాగా తెలుసు మాంచ్ సింగ్ అలానే రావు రమేష్ ఈ సినిమాలో కిల్లింగ్ డేట్స్ ఎవరి అంటే వీళ్ళిద్దరే హీరో కంటే ఇంకో డేట్లు ఇచ్చారు ఈ సినిమాకి మామూలుగా లేదు అని చెప్పి వాళ్ళ బ్రదర్ వచ్చి అసలు కుదరనే కుదరు సార్ నేను నేనేం చేయలేదు సార్ నేను ఫోన్ చేసి బా ఇదేంటి బావ మరి అన్యాయం బా అంటే మళ్ళీ ఆయనే ఫోన్ చేసి అక్కడి నుంచి ఒక హాఫ్ డే పట్టుకొని లాక్కొని వచ్చి ఇక్కడి నుంచి ఒక హాఫ్ డే కానీ ప్రతి ఒక్కరూ సహకరించారు సినిమాని దీన్ని సక్సెస్ఫుల్ గా ఫినిష్ చేసి బయటికి తీయాలి బయటికి తీసుకురావాలని చెప్పి మా సినిమా బ్యాడ్ సినిమా కాదండి ఇప్పుడు స్క్రీన్ మీద చూడండి మీరు ఇది బ్యాడ్ సినిమా కాదు ఇది బ్యాడ్ సినిమా అయ్యుంటే పదిహేను వందల సార్లు టెలికాస్ట్ అయ్యి వరల్డ్ రికార్డ్ ఇప్పటి వరకు ఏ సినిమా పదిహేను వందల సార్లు టెలికాస్ట్ కాలేదు టూ థౌజండ్ టెన్ నుంచి ఇప్పటికీ పదిహేను వందల సార్లు టెలికాస్ట్ అయింది ఈ సినిమా ఇటు ద వరల్డ్ రికార్డ్ మీకు గూగుల్లోకి వెళ్తే తెలుసు అంటే పదిహేను వందల సార్లు టెలికాస్ట్ అయ్యి ఎక్కడ టీఆర్పీ తగ్గలేదు స్టిల్ ఈరోజు వేస్తే బిగినింగ్ డే కంటే టీఆర్పీ ఎక్కువ ఉంది ఈ సినిమా అలాంటి సినిమా మళ్ళీ బిగ్ స్క్రీన్ మీద ఈరోజు క్రాక్ అయిపోతుంది అసలు ఓపెన్ అవటం లేదు జామ్ అయిపోయిన ఇవని మాట్లాడుతున్నారు ఇప్పుడు ఈ యూత్ అంతా ఈ సినిమాని బిగ్ స్క్రీన్ మీద చూడాలని ఉన్నారండి ఆ రోజు కూడా ఫస్ట్ టైం మహేష్ బాబు మీకు కావాలంటే ఇది చరిత్ర మహేష్ బాబు లో ఇది చరిత్ర కలేజాకు ముందు కలేజా తర్వాత ఈరోజు వచ్చే ప్రతి సినిమా కలేజాలోంచి పుట్టిందే మహేష్ బాబు సీన్ ఎంటర్టైన్మెంట్ చేశారు అంటే అది కలేజాలోంచి పుట్టింది దట్ ఈస్ త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు క్రియేట్ చేసిన క్రియేషన్ మీ అందరికీ తెలుసో లేదండి మహేష్ బాబు ఆ సినిమాలో ఏమి ఎంటర్టైన్ చేశాడు ఏ బాడీ లాంగ్వేజ్ వాడాడు కొందరు ఎవరన్నా తెలియని వాళ్ళ ముందైతే చాలా అలా బిగేసుకొని ఉంటారేమో కానీ తెలిసినోళ్ళు ఉంటే అతను ఒరిజినల్ క్యారెక్టర్ అది ఆ సెంటైర్లో అలానే వేస్తాడు ఆ డైలాగ్ ఆఫ్ డైలాగ్తో అలానే ఉంటుంది దాంట్లోంచి పుట్టింది యాక్చువల్గా ఇప్పుడు దాని ఇవన్నీ చెప్పుకుంటా వెళ్తే ప్రతి ఎపిసోడ్ వెనక ఒక ఇది ఉంది ఏది ఏదైనా ముప్పై తారీఖు అయిన తర్వాత ముప్పై ఒకట ఒకట డెఫినెట్గా మళ్ళీ సక్సెస్ మీట్ గా పెడతాం ఆ సక్సెస్ మీట్ రోజు మళ్ళీ మేము ఇది ప్రతి బిట్ ఎనక మీరు సినిమాలు చూసి ఉంటారు కాబట్టి ఆ బిట్ ఎనక మా కష్టం ఏంటి ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్స్ ఏంటి ప్రతిరోజు షూటింగ్ ఒక ఇన్సిడెంట్ ఉంది దీనికి ఈరోజు పిలవగానే వచ్చిన మా బాబా అలీ మా బంగారు గారు ఎందుకనంటే కృష్ణ గారికి అత్యంత ఇష్టమైన ఆయన అందుకని ఈ కేక్ కటింగు వెరీ షార్ట్ టైంలో ఇలా ప్లాన్ చేసినా కానీ బంగారు గారు మీరు రావాలి సార్ మీ చేత ద్వారానే కేక్ కటింగ్ అవ్వాలని చెప్పిన పిలవగానే ఆయన వచ్చారు తెలదే ఒక్కటి మాత్రం చెప్తున్నా అండి ముప్పై తారీకు థియేటర్లు బద్దలు అవుతాయి అలాగని ఇప్పుడు రెగ్యులర్ రిలీజ్ అయ్యే సినిమాలకి లాగా మేము ఉన్నామనేది మాత్రం చెప్పం కలేజాకు ముందు ఎలాగా ఉందో కలేజా తర్వాత ఎలా ఉందో ఈ కలేజా సినిమా ఇప్పుడు దాకా రిలీజ్ అయినటువంటి రీ రిలీజ్ ఫిలిం ఆల్ రికార్డ్స్ మాత్రం బద్దలగొట్టి సెన్సేషన్ రికార్డుగా నిలబడద్ది దీన్ని క్రాచ్ చేయడానికి మాత్రం సినిమా ఉండదని నేను అనుకుంటున్నాను ఇట్ ఈజ్ మై ఎక్స్పెక్టేషన్ ఎందుకంటే బిగ్ స్క్రీన్ మీద ఈ రోజు ఈ సినిమాని చూసి ఆ రోజు సినిమా చూడలేదు సార్ చూడలేదు రియల్గా చెప్తున్నా ఓపెన్గా ఆ రోజు ఈ సినిమాని చంపేసింది మహేష్ బాబు ఫ్యాన్సే వాళ్ళు ఒకటి ఎక్స్పెక్ట్ చేశారు వాళ్ళు ఏదో ఊహించేసుకున్నారు ఈయన వెళ్ళి ఒక కామెడీలు చేస్తే తూని అమ్మ అంటూ అదంటూ ఇదంటూ మహేష్ బాబు యాక్ట్ చేస్తే వాళ్ళకి అర్థం కాల అసలు మమ్మల్ని తిట్టిన తిట్టు తిట్ట మిడ్ నైట్ షో ఇవ్వనన్న ఆ రోజు విజయవాడకి కృష్ణ గారు ఏంటాయ్య కళ్యాణ్ నువ్వు మిడ్ నైట్ షో ఇవ్వనంట అంటారు బలవంతంగా ఇచ్చారు రాత్రి షో అయిపోయిన తర్వాత తాగేసి ఫోన్లు తిట్టారు తిట్టారండి మరి మీకు సినిమా తిట్టిన తెలుసా అని తిట్టారు డైరెక్టర్ని తిట్టారు అని డెఫినెట్గా వాళ్ళే మెసేజ్లు పంపేసుకొని వాళ్ళే చేసి వాళ్ళే సర్వనాశనం చేస్తారు రోజు వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారండి ఈ రోజు ఆ ఫ్యాన్స్ ఎంజాయ్ చేస్తున్నారు ఈ సినిమా మళ్ళీ బిగ్ స్క్రీన్ మీద వస్తుంటే రేపు స్క్రీన్ చూసి అదే ఫ్యాన్స్ మళ్ళీ మాట్లాడుతారు మేము ఆరో తప్పు చేసామని కానీ ఈరోజు ఈ టైంలో పద్నాలుగు సంవత్సరాల తర్వాత ఈ సక్సెస్ రావాలని దీనికి రాసిపెట్టి ఉండింది ఇది జరిగింది డెఫినెట్గా సక్సెస్ లో బల్లి కలుస్తాం థ్యాంక్ యూ వెరీ మచ్ మీరందరూ వచ్చిన వాళ్ళందరికీ అలాగే నా రమేష్ మాట్లాడుకుంటూ నా అందరికీ నమస్కారం అండి ఐ విష్ ఆల్ ది సక్సెస్ ఫార్ మై అవర్ డిస్ట్రిబ్యూటర్స్